VSB news channel వారి అంత ప్రేక్షకులందరికీ 74వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మీ నారాయణ రెడ్డి. ఈ 74వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకు ఆనందంగా ఉన్నాము అంటే, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి స్థానిక స్వపరిపాలన బలోపేతం అవ్వాలి, పరిపాలన సంపూర్ణంగా వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి ఫలాలు క్షేత్రస్థాయిలో ఉన్న చిట్ట చివరి వర్గాల వారికి కూడా అందాలి అని స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు అనేక మంది నాయకులకి ఇది ఒక స్వాప్నికంగా, ఒక కలగా ఉండేది. అలాంటి కలలను, అలాంటి స్వప్నాన్ని సాకారము చేస్తూ గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఆగస్టు 15వ తారీఖున ఇదే రోజునాడు ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థకు అంకురార్పణ చేయడమే కాకుండా దగ్గర దగ్గర 4,01,000 మంది సచివాలయ ఉద్యోగస్తులను, అది సచివాలయ ఉద్యోగస్తులు మరియు వాలంటీర్లను కలిపి నియామకము చేసి 73వ రాజ్యాంగ సవరణకు, 74వ రాజ్యాంగ సవరణకు రాజ్యాంగ బద్ధత తీసుకొచ్చి ఏ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాపూజీ మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు ఇలాంటి గొప్ప గొప్ప మహానేతలు ఏంటంటే కలలు కన్నారో ఆ కలలని సాకారం చేసిన రోజు ఈ ఆగస్టు 15వ తారీఖు. కాబట్టి ఈ సచివాలయ వ్యవస్థకి జవజత్వాలు ఏర్పాటు చేసి ప్రజలలోనికి వాలంటీర్లను సైనికులుగాను, సచివాలయ స్టాఫ్ని ప్రజలకు సేవకులుగాను మార్చి అనేక బీసీ వర్గాల వారికి, ఎస్సీ వర్గాల వారికి, ఎస్టీ వర్గాల వారికి, మైనారిటీ వర్గాల వారికి, అగ్రకులాలలో పేదవారికి అన్ని సంక్షేమ ఫలాలను వాళ్ళ ఇంటి ముంగిటికే తీసుకెళ్లడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీకారం చుట్టి ఒక్క సంవత్సరం పూర్తయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైనా ఒక నాయకుడు ఒక మాట మాట్లాడితే ఆ మాటకు విశ్వసనీయత ఉండాలి. నాయకుడి యొక్క మాటే మేనిఫెస్టో, నాయకుడి యొక్క మాటే భగవద్గీత, బైబిల్, ఖురాన్గా భావించాలి అనే ఒక గొప్ప మహాశయం హితోక్తితో కూడుకున్న ఈ గొప్ప ఆశయాన్ని పూరించడానికి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు ఏదైనా ఒక మాట ఇచ్చారంటే ఆ మాటకు సార్థకత కల్పించడమే కాకుండా సంపూర్ణ విశ్వసనీయత కల్పించి మేనిఫెస్టోలో ఏమైతే పెట్టారో అవన్నీ కూడా నవరత్నాలను సంపూర్ణంగా అమలు చేస్తున్న మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులకి 74వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే డ్వాక్రా మహిళలకు ఆసరా పథకాన్ని పెట్టి డ్వాక్రా మహిళలకు ఏదైతే బాకీలు ఉన్నాయో ఆ బాకీలన్నీ కూడా ప్రభుత్వమే తీర్చేసి మహిళా సాధికారిత సంపాదించడం కోసం ఆకాశంలో సగం అన్నింటిలో సగమని మహిళల్ని అనాథ కాలము నుంచి ప్రార్థిస్తున్న ఈ వేదభూమిలో ఆ మహిళలకి దేవతాపరమైన దేవతల హోదాను కల్పించి అక్కలుగాను చెల్లులుగాను స్వీకరించి వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తున్న ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఏదైతే బీసీ వర్గాలు ఉన్నాయో, అణగారిపోయిన వర్గాలు, ఏవైతే షెడ్యూల్డ్ కులాలు ఉన్నాయో, ఏవైతే షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఉన్నారో, ఎవరైతే మైనారిటీలు ఉన్నారో వారందరికీ కూడా స్వాతంత్ర ఫలాలు నేటికి అందకుండా అందని ద్రాక్ష వల్లే ఉండిపోయిన రోజుల్లో బీసీ మహిళలకు బీసీ వర్గాలకు, ఎస్సీ మహిళలకు ఎస్సీ వర్గాలకు, ఎస్టీ మహిళలకు ఎస్టీ వర్గాలకు, మైనారిటీ మహిళలకు మైనారిటీ వర్గాలకు, నిరుపేద కాపు మహిళలకు కాపు వర్గాల వారికి, అలాగే అగ్రకులాలలో ఉన్న మహిళలకు వర్గాల వారికి అందరికీ కూడా ఒక చేయూత పథకం అవనివ్వండి, ఒక కాపు నేస్తం పథకం అవనివ్వండి, ఒక అమ్మఒడి పథకం అవనివ్వండి, ఒక విద్యా దీవెన అవనివ్వండి, రైతులకు రైతు భరోసా పథకం అవనివ్వండి, ఇలాగ అన్ని వర్గాల వారికి అన్ని పథకాలను ప్రవేశపెట్టడంతో పాటు రాబోయే గాంధీ జయంతి నాడు 30 లక్షల మందికి ఒకేసారి ఇళ్ల స్థలాలను ఇచ్చి భారతదేశంలో చిరస్మరణీయంగా మిగిలిపోతున్న మహాముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఒకే రోజున 1086 అంబులెన్సులను ఒకే రోజున ఓపెన్ చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలి. చంద్రబాబు నాయుడు కాలంలో అనారోగ్య ఆంధ్రప్రదేశ్కి జవజత్వాలు కల్పించి వైద్యం చేయించి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఆరోగ్య ప్రదాత జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అనే దాన్ని అంకురార్పణ చేసి అటు రాయలసీమ, ఇటు ఉత్తరాంధ్ర, ఇటు మధ్య ఆంధ్ర, ఈ 3 ప్రాంతాలని కూడా సంపూర్ణంగా అభివృద్ధి తీసుకొచ్చి అభివృద్ధి ఫలాలు అన్ని ప్రాంతాల వారికి అందియడమే కాకుండా అభివృద్ధి కేంద్రీకృతం అయిపోకుండా వికేంద్రీకృతం అవ్వాలి, పరిపాలన అందని ద్రాక్షంగా, అంతేకాకుండా పేదవాడికి ఎక్కడో ఆమడ దూరంలో అధికారం పరిపాలన ఉండకుండా, పరిపాలన అధికారం పేదవాడికి ఆమడ దూరం కాకుండా పేదవాడి ముంగిటికే వచ్చేటట్లు ఈ యొక్క అభివృద్ధి వికేంద్రీకరణకు, ఈ యొక్క అధికార వికేంద్రీకరణకు అంకురార్పణ చేసి 74వ స్వాతంత్ర దినోత్సవం నాడు ఒక గొప్ప స్ఫూర్తిని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహనీయులు, స్వాతంత్ర యోధులకు, అలాగే స్వాతంత్ర సమరంలో ప్రాణాలు త్యాగం చేసిన అమరవీరులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ VSB news channel వారికి, ఇమేజ్ news ఛానల్ ప్రేక్షకులందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి నా 74వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాడు మీ బొలిశెట్టి నారాయణ రెడ్డి.